Hi friends, how are you? ఈరోజు మన వీడియోలో twelfth March two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి twenty two thousand four hundred eighty వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే twenty two thousand two hundred వరకు లో సైడ్ రావడానికి స్కోప్ కనిపిస్తుంది. కాబట్టి మీరు twelfth March two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకొని equity మార్కెట్లో ట్రేడ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty two thousand four hundred eighty, లో వచ్చేసి twenty two thousand two hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే niftyfifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index bank Nifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి forty seven thousand six hundred వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే ఫార్టీ సెవెన్ థౌసండ్ వరకు లో సైడ్ రావడానికి స్కోప్ కనిపిస్తుంది. కాబట్టి మీరు twelfth March two thousand twenty four నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి forty seven thousand six hundred, లో వచ్చేసి ఫార్టీ సెవెన్ థౌసండ్. ఈ టూ నెంబర్స్ మధ్యనే మనకు banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి ట్వంటీ వన్ థౌసండ్ వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే ట్వంటీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు twelfth March two thousand twenty four నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి ట్వంటీ వన్ థౌసండ్, లో వచ్చేసి ట్వంటీ థౌసండ్ సెవెన్ హండ్రెడ్. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా twelfth March two thousand twenty four నాడు మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకున్న డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ ద్వారా ఓపెన్ కావచ్చు, లేదా నార్మల్ గ్యాప్ అప్లో ఓపెన్ కావచ్చు, హెవీ గ్యాప్ డౌన్ ద్వారా ఓపెన్ కావచ్చు, లేదా నార్మల్ గ్యాప్ డౌన్ ద్వారా మార్కెట్ ఓపెన్ కావచ్చు. హెవీ గ్యాప్ అప్ ద్వారా మార్కెట్ ఓపెన్ అయితే మీకు నైన్ థర్టీ వరకు సిఈ ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ వచ్చి ట్వెల్వ్ థర్టీ తర్వాత మార్కెట్ పడిపోవడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ అప్తో ఓపెన్ అయితే కనుక nine thirty nine forty five వరకు సిఈ ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత మెల్లమెల్ల సైడ్ వేస్కి వచ్చి మీకు టూ తర్వాత మార్కెట్ ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్తో ఓపెన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత మెల్లమెల్లగా అప్ డౌన్ అప్ డౌన్ ఉంటూ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే కనుక మీకు nine thirty nine forty five వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత మెల్లగా మెల్లగా అప్ డౌన్ అప్ డౌన్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక మనకు ట్వెల్త్ మార్చ్ రోజు కూడా మ్యాక్సిమం బేరిష్ ట్రెండ్ కొనసాగడానికి ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. బేరిష్ ట్రెండ్ కొనసాగకపోతే సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఎక్కువగా ఉండడానికి ఛాన్స్ ఉంది. నేను బేరిష్ ట్రెండ్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు option ట్రేడింగ్లో భాగంగా pe ఎంట్రీ తీసుకుంటే నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్ లాస్తో వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయి. అలా కాదు మార్కెట్ పెరుగుతుందనే సందర్భంలో మీరు సిఈ ఎంట్రీ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.